హాయ్ అండి, welcome to kabala Nitu channel. ఎవరి కొత్త వాయిస్ అనుకుంటున్నారా? నేను లావణ్య వాళ్ళ చెల్లెల్ని. నా పేరు ఉమామహేశ్వరి. మేము రీసెంట్గా షిర్డీ వెళ్ళాము. అక్కడ బాబా దర్శనం చేసుకొని నెక్స్ట్ డే వని అనే ఊరు, అక్కడ సప్తశృంగి దేవత, ఆ అమ్మవారి దర్శనం కోసం వెళ్ళామండి. అమ్మవారు చాలా బాగుంది. షిర్డీ నుంచి 3 గంటల ప్రయాణం, కొండ మీద వెళ్ళాలి, అంతా ఘాట్ రోడ్డు. మళ్ళీ అక్కడి నుంచి రోప్వేలో వెళ్ళాలి. చాలా బాగుందండి అసలు అక్కడ వాతావరణం కానీ, ఎప్పుడూ పొగమంచు, 365 రోజులు వర్షం పడుతూనే ఉంటుందంటండి. చాలా బాగుంది అసలు. అమ్మవారు కూడా సింధూర వర్ణంలో ఉంది. వీలుంటే ఒకసారి మీరు కూడా వెళ్ళి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
విన్నారు కదా ఫ్రెండ్స్, మా చెల్లి మాటల్లో తను ఎక్స్పీరియన్స్ చేసిన శృంగేరి, సప్త శృంగేరి అని షిరిడికి దగ్గరలో ఉందట. అక్క చాలా బాగుంది, వీడియోలు తీశాను, నీ ఛానల్లో పెట్టుకుంటావా అని అడిగింది. అసలు బ్రహ్మాండంగా, అసలు మీరు తీసి ఇవ్వాలే కానీ నేను నా ఛానల్లో ఎందుకు పెట్టను, ఏదైనా కొంతమందికి తెలియంది తెలియజేయడం అంటే నాకు ఇంకా ఇష్టం అని చెప్పాను. వాళ్ళు వాళ్ళ అమ్మాయిని, వాళ్ళకి చాలా లేటుగా పాప పుట్టిందండి. ఆ పాపను తీసుకొని బాసర వెళ్ళి తనకి అక్షరాభ్యాసం చేయించాలి అనే ఉద్దేశంతో షిరిడి ట్రిప్ ప్లాన్ చేసుకొని వెళ్ళారనమాట. చాలా బాగా జరిగిందక్క, అది మాత్రం నాకు భలే నచ్చింది. అందుకే నీ ఛానల్కి పనికొస్తుంది, మనం ఇన్ఫర్మేషన్ ఇస్తున్నట్టు ఉంటుంది అని చెప్పి వీడియోస్ తీశాను అంది. తర్వాత నా వాయిస్తోనే చెప్తే బాగుంటుంది కదా, నేను ట్రై చేస్తానక్క అంది. అసలు మీరు ట్రై చెయ్యాలే కానీ నాకు ఇంకా ఇష్టం ఉమా అని చెప్పి నన్ను ఎంకరేజ్ చేశాను అనమాట. చాలా సింపుల్గా చెప్పింది, నాలాగా వాగుడికాయలాగా వాగకుండా నీట్ అండ్ క్లీన్ అండ్ గ్రీన్గా చెప్పింది అనమాట. చూసారా, మనకి నేను గ్రీన్ అన్నప్పుడు అక్కడ గ్రీనరీ కూడా కనిపిస్తుంది. వాతావరణం అయితే అసలు అక్క చాలా బాగుంది, ఇక్కడి నుంచి రావాలి అని అనిపించట్లేదు అన్నట్టుగా చెప్పింది. ఏదైనా వాళ్ళు చెప్తుంటేనే మనకి ఇంత ఇన్స్పైరింగ్గా ఉంది అంటే మనం ఇంకా వెళ్ళి దాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తే ఇంకెంత ఆహ్లాదకరంగా ఉంటుందో ఊహించుకోండి. నెక్స్ట్ టైం మీరు కూడా అటు వెళ్ళండి అక్క, మీరు కూడా ప్లాన్ చేసుకోండి, అందరూ బావగారు మీరు నీతో తీసుకొని వెళ్ళండి అని తను చెప్పిందనమాట. సో తను వాళ్ళు చేసుకున్న ట్రిప్ని, అంటే వాళ్ళ ట్రిప్ని చిన్న చిన్న బిట్స్గా తీసి మనకి పంపించింది. అవన్నీ చూడండి. అలాగే వాళ్ళ పాప పేరు ప్రకృతి అనమాట. త్వరలో స్కూల్లో చేరబోతుంది. తను బాగా చదువుకొని వాళ్ళ అమ్మ నాన్నకి మంచి పేరు, వాళ్ళ అమ్మ నాన్న కన్న కలలన్నీ నెరవేర్చాలని మన ఛానల్ తరపున, మన వ్యూవర్స్ తరపున వాళ్ళకి ఆల్ the best చెప్తాం. ప్రకృతి, have a bright future నాన్న. మీ అమ్మని నాన్నని చాలా సంతోషంతో ముంచెత్తు. చాలా ఈగర్గా వెయిట్ చేశారు, నువ్వు ఎప్పుడెప్పుడు పెద్దని అవుతావా, స్కూల్కి వెళ్తావా అని. ఆ తరుణం రానే వచ్చింది. త్వరగా స్కూల్కి వెళ్ళిపోయి మీ అమ్మకి కావాల్సినట్టుగా అన్నీ చదివి మీ అమ్మ కోరికలన్నీ తీరుస్తావు, మీ అమ్మ నాన్న కోరికలన్నీ తీరుస్తావు అని అనుకుంటున్నాను. ఈ వీడియో చివరి వరకు చూడండి. పాపకి ఆల్ the best చెప్పడం మాత్రం మర్చిపోమాకండి. మరో వీడియోతో మీ ముందుకు వచ్చే వరకు సెలవు, నమస్కారం.
సారీ అండి, పాప పేరు సంస్కృతి. నాకెందుకో తీ అని కలవడం వల్ల ప్రకృతి అన్నట్టుగానే ఎక్కువగా గుర్తుంటూ ఉంటుంది. సంస్కృతి అండి పాప పేరు, ప్రకృతి కాదు. సంస్కృతికి ఆల్ the best చెప్పండి. Thank you.
ఆ ఎడల్పుగా ఉన్నాయేమో మెట్లు ఏమో చూడు, ఆ ఎడల్పుగా ఉన్నాయి. మీ అమ్మాయి, మీ అమ్మ.
నేను లావణ్యకు పెట్టి యూట్యూబ్ ఛానల్లో పెట్టమని చెబుదాం అనుకుంటున్నా.
Yeah, that's what I told him. That look, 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 right through. No step. Thank you. Gandhi, he said
ఇక్కడ.